హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ అనేది కటింగ్ చూశారు కదా, అలాగే స్టిచ్చింగ్ కూడా ఈ సైజు బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను మీకు పర్ఫెక్ట్గా చూపిస్తానండి. అలాగే ఈ షేప్ బెల్ట్ అనేది నేను మీకు కుట్టడం చూపించలేదండి, ఇవి ముందుగానే కుట్టి పెట్టేశాను. అలాగే ఈ మెడ పీస్ కూడా మనకి బ్లౌజు గ్రీన్ కలర్ శారీ ఉందండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ సైడ్ అనేది. ఈ శారీ కలర్ కోసం నేను ఇక్కడ వేరే క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది పెట్టుకొని ఈ క్లాత్ అయితే కుట్టి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో ఈ క్లాత్ అనేది ఇదిగోండి, ఈ క్లాత్ కూడా నేను ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని కుట్టి పెట్టేశాను. ఈ నడుం దగ్గర ఈ క్లాత్ అనేది జాయింట్ చేసుకొని కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ క్లాత్ని ఈ కింది వైపున ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ క్లాత్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని పైన లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకొని హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టు అనేది విప్పేసుకోవాలి. ఈ మధ్యలో మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది లాస్ట్లో మనకి యూజ్ అవుతుందండి. ఈ లైన్ ప్రకారం మనం మార్కింగ్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఈ సైడ్ టక్స్లు అనేది కుట్టుకోవాలి. ఇక్కడ మీకు మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ని ఈ విధంగా పట్టేసుకొని టక్స్లు అనేది కుట్టుకోవాలి. ఈ టక్స్ కోసం డబల్ కుట్టు వేసుకోవాలి. ఈ రెండవ సైడ్ కూడా టక్స్ అనేది కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నాకు చాలా టైం పట్టిందండి. ఎందుకు అంటే ఈ మెయిన్ పీస్ జాయిన్ చేసేటప్పుడే చాలా టైం పట్టింది. ఇక్కడ క్లాత్ అనేది చాలా అంటే చాలా సరిపోలేదండి, చాలా చిన్న పీస్ అనేది వచ్చింది. కానీ కస్టమర్కి శారీలో బ్లౌజ్ పీస్ కంపల్సరీ కావాలని చెప్పారు. సో మన టాలెంట్ అనేది ఇలాంటప్పుడే కదండి చూపించాలి. ఇక్కడ నుంచి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా జాయింట్ అయితే వేసాను. మెయిన్ పీస్ అనేది మనకి చాలా అంటే చాలా సరిపోలేదు. ఇక్కడ కూడా చూడండి, శారీలో కలర్ అనేది కొంచెం అయితే వచ్చేసింది. ఇది ఫ్రంట్ సైడ్ కాబట్టి కనిపించదని చెప్పి నేను ఈ విధంగా వేసేసాను అనమాట. ఇప్పుడు టక్సులు అనేది కుట్టుకోవాలి. ఇలాగే రెండు పీసులకు కూడా జాయింట్ పడిందండి. ఇప్పుడు ఈ టక్సులు అనేది కుట్టుకోవాలి. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా ఖర్చులు అనేది, ఈ ఖర్చుల దగ్గర నుండి 2.5 ఇంచు పొడవుకి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ప్రతి టక్స్కి రెండు రెండు కుట్లు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు రెండవ టక్స్ని కుట్టుకోవాలి. మూడవ టక్స్ని కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని జాయింట్ చేసేటప్పుడు ఈ పై వైపున ఇలా క్రాస్గా ఒక పావించ్ అనేది వదిలిపెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఈ టక్స్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఒక సైడు కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక్కడ ఎక్స్ట్రా ఉండే పీస్ని ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో సైడ్ ఈ ఖర్చు, బ్యాక్ పార్ట్లో ఈ సైడ్ ఖర్చు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. ఇలాగా రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే రెండు కరెక్ట్గానే సరిపోయినాయి. ఫ్రంట్ బ్యాక్ రెండు కరెక్ట్గా సరిపోయినాయి. ఈ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అయితే ఇలాగే రెండవ పీసుకు కూడా ఈ డాట్స్ అనేది కుట్టుకొని ఈ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ పై వైపున కుట్టు వేసే ముందు ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని కూడా ఈ విధంగా చూసుకోవాలి. రెండు సమానంగానే సరిపోయినాయి. అలాగే ఇక్కడ కూడా రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ కూడా రెండు సమానంగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ పై వైపున కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి జాయింట్ చేసుకోవాలి. ఉక్సు పట్టీకి ఇలా పీస్ అనేది ఒక సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా పై వైపున ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ షేప్ పట్టి జాయింట్ చేసిన దగ్గర ఒక చిన్న ఫ్రిల్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఇప్పుడు జాయింట్ చేసిన క్లాత్ని రివర్స్ చేసుకొని ఈ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ని ఇప్పుడు లోపల వైపుకి ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఈ ఉండే క్లాత్ మొత్తాన్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి కుట్టుకోవాలి. కాజా పట్టీకి ఎక్కడా ఫ్రిల్లు పెట్టాల్సిన అవసరం లేదండి, డబల్ కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా పై వైపుకి క్లాత్ని రివర్స్ తిప్పుకొని ఈ ఫోల్డింగ్ అనేది పైన వదిలిపెట్టిన క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా ఒకసారి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఇక్కడ కుట్టాం కదా, ఈ కుట్టు కనిపించకుండా ఈ కుట్టు పైన ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టాలి. పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. రెండవ కుట్టు ఈ మధ్యలో వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కటింగ్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, కాజా పట్టి కంటే ఉక్సు పట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఈ క్లాత్ అనేది మనం ఇప్పుడు ఇక్కడ ఈ ఎక్కువ ఉండేదాన్ని ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ షోల్డర్స్ రెండు జాయింట్ చేసేటప్పుడు పై వైపున ఒక అర ఇంచ్ అనేది ఈ విధంగా వదిలిపెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. రెండవసారి కుట్టేటప్పుడు ఈ విధంగా క్రాస్గా ఒక పావు ఇంచ్ అనేది నెక్ వైపుకి కుట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పైపింగ్ క్లాత్ అనేది ఈ పక్కన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వదిలిపెట్టేసుకొని ఈ విధంగా అంటే ఒక పావు ఇంచి వెడల్పుతో ఈ నెక్ మొత్తాన్ని కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు ఈ మెడ పీసు లాక్కూడదు, ఈ blouse పీసు లాక్కూడదు. ఎలా ఉందో అలాగే యాజ్ టీజ్గా ఈ విధంగా పెట్టేసుకుంటూ నెక్ మొత్తానికి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ని. ఈ రౌండ్స్ ఎక్కడైతే తిరుగుతాయో ఈ రౌండ్స్ తిరిగే దగ్గరంతా ఈ విధంగా ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే క్లాత్ని ఇలాగా రివర్స్ చేసుకొని ఈ విధంగా సన్నంగా మడిచి కుట్టుకోవాలి. అయితే ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఇలాగా మడుచుకోవాలి. ఈ గ్రీన్ కలర్కి అలాగే ఈ blouse కలరు ఈ రెండిటికి మధ్యలో ఒక లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఆ లైన్లోనే ఈ కుట్టు అనేది పడాలి ఈ విధంగా. ఇదిగోండి ఇలాగా వస్తుందన్నమాట. ఇలాగే నెక్కు మొత్తానికి కుట్టు అనేది వేసుకోవాలి. కాజా పట్టి అంటే ఉక్సు పట్టి సైడ్ కూడా ఈ విధంగా క్లాత్ అనేది లోపలి వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఇలాగా మడిచి కుట్టుకోవాలి. మీకు ఈ లోపల వైపున క్లాత్ అనేది హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే డబుల్ కుట్టు కావాలనుకుంటే డబుల్ కుట్టు అయినా వేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఈ క్లాత్ని జాయిన్ చేసుకొని పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి ఈ పైపింగ్ అనేది కుట్టుకోవడం అయిపోయిన తర్వాత ఈ ఫ్రంట్ ఖర్చు కనిపిస్తుంది కదండి, ఈ ఖర్చు అనేది ఈ ఫ్రంట్ వచ్చేలాగా చూసుకోవాలి. ఈ మధ్యలో ఖర్చు అనేది కరెక్ట్గా షోల్డర్ మీద వచ్చేలాగా చూసుకొని అటు సగము ఇటు సగము హ్యాండ్ అనేది కుట్టుకున్నామంటే ఎక్కడ లూజులు ముడతలు అనేది రాకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ కుట్టేటప్పుడు ఎక్కడ లాక్కూడదండి, యాజ్ it ఈజ్గా అలాగే పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ కుట్టేటప్పుడు డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి. ఇదే విధంగా రెండవ సైడ్ హ్యాండ్ కూడా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఈ మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు యాజ్ it is అక్కడి నుంచే కుట్టుకోవాలి.
ఈ ఆమ్ రౌండ్ కూడా అంతేనండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఖర్చు అయితే పెట్టాం కదా, ఈ కింది వైపున ఖర్చు, ఈ పై వైపున ఖర్చు పాదం వైపుకు ఉండేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. అయితే ఈ మధ్యలో రెండు కుట్లు ఒక దగ్గరికి ఉండేలాగా ఈ విధంగా చూసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు నడుం లూజు వచ్చేసి మీరు నడుం లూజులో ఆది బ్లౌజులో ఎంత ఉందో అందులో నాలుగో భాగమైనా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇదిగోండి బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా ఈ మధ్యలో నుంచి ఆది blouse మధ్యకి కుట్టే blouse మధ్యలో నుంచి ఈ విధంగా కొలత అనేది తీసుకోవాలి. ఇలాగ తీసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు కాజా పట్టీకి కాజా పట్టి, ఉక్సు పట్టీకి ఉక్సు పట్టి కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మార్కింగు, ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ని కలిపి ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పట్టుకున్నామంటే మనకి ఆది బ్లౌజ్కి ఎలా ఉందో యాజ్ it is అలాగే వస్తుందన్నమాట నడుము లూజు. ఇప్పుడు మనకి సైడు ఇంకా రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఇదిగోండి మీకు ఇక్కడ కుట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇలాగే సేమ్ రెండవ సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. ఫైనల్గా blouse అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. Thank you for watching. ఇంత పెద్ద సైజు బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే సైడ్ కూడా పర్ఫెక్ట్గా ఎలా మనము సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి అనేది మీకు తెలియాలండి. తెలియాలి అంటే మరి ఈ వీడియోని పూర్తిగా చూడాలి. పెద్ద సైజు అంటే ఎన్ని ఇంచులండి? ఎన్ని ఇంచులు ఉంది అంటే 38.5. ఈ 38.5 బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో రండి చూద్దాం.